లూకా సువార్త మొదటి అధ్యాయం 79వ వాక్యం చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 79వ వాక్యం. దయచేసి ఎవరైనా తెలుగులో చదివి సహాయం చేయవలసిందిగా మనం చేస్తున్నాను.
మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు. మన దేవుని సిద్ధపరచుటకై నీవు ప్రభువునకును ముందుగా నడుతువు.
ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. మరి 79వ వాక్యంలో నేను ఒకసారి ఇంగ్లీష్లో చదువుతాను, దయచేసి వినండి. To give light to those who sit in the darkness and shadow of death, to guide our feets into the way of peace. యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక్క కారణం ఏంటంటే యేసుక్రీస్తు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఇందాక దైవజనులు కూడా చెప్పారు. అందుకని 2వ అధ్యాయం 14వ వాక్యంలో లూకా సువార్తలో ఈ మాట రాయబడింది. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు తనకిష్టులైన వారికి భూమి మీద
సమాధానము కలుగునుగాక.
సమాధానం కలుగును గాక. యేసుక్రీస్తు లోకంలో పుట్టింది కారణం ఏంటంటే మనందరికీ సమాధానం ఇవ్వడానికి పుట్టాడు. తనకిష్టులైన వారికి సమాధానం. చెప్పండి, తనకిష్టులైన వారికి సమాధానం.
సమాధానం.
సమాధానం అంటే not answer to the question. సమాధానం అంటే ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేనిది యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టి సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు. ఇంట్లో సమస్యలు, గొడవలు, బలహీనతలు, అనారోగ్యము ఎన్నో ఉంటాయి మనకి ఈ లోకంలో. ఇవన్నిట్లోండి విడిపించి పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వడానికి దేవుడు వచ్చాడు. ఎందుకు వచ్చాడు యేసయ్య? సమాధానం. చూడండి, ఉదయకాలం లేచి కొంతమంది ముఖం చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా. కొంతమంది ముఖం చూస్తే ఏమంట, పొద్దున్న లేచి నీ ముఖం చూసానే అంటారు. ఎందుకు? కొంతమంది ముఖాలు చూస్తే సమాధానంగా ఉంటుంది కదా. కొంతమంది ముఖాలు చూస్తే ఎలా ఉంటుందండి? పొద్దున్న లేచి నీ ముఖం చూసానే అంటారు. ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్న క్రైస్తవులమైన మనము సమాధాన బిడ్డలం. ఆమేన్. మనం ఎవరండి? సమాధానకర్త అయిన యేసుక్రీస్తు బిడ్డలై ఉన్నాం కనుక మన ముఖాల్లో ఎప్పుడు కూడా సంతోషము, సమాధానము, మన మాటల్లో కూడా సమాధాన మాటలు ఉండాలి.
హల్లెలూయా. తనకిష్టులైన వారికి సమాధానం ఇవ్వడానికి యేసయ్య పుట్టాడు కదండి. అదే మాట ఇంకోసారి చూద్దాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వాక్యం చూద్దాం, దయచేసి చదవండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వాక్యంలో
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును.
అది తన ప్రజలు, తన ప్రజలు చూసారండి.
కనుక.
యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే తన ప్రజల కొరకు వచ్చాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఈరోజు తన ప్రజల పాపాలు క్షమించుటకు పుట్టాడు. తనకిష్టులైన వారికి సమాధానం ఇవ్వడానికి పుట్టాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరినీ తన ప్రజలుగా చేసుకోబోతున్నాడు, తనకి ఇష్టమైన వారుగా చేసుకోబోతున్నాడు. అందుకే దేవుడు ఈ లోకానికి పుట్టాడు. ఆమేన్. ఎందుకంటే he is a prince of peace. ఈ సమస్యలు, గొడవలు, ఈ ఒక అనారోగ్యము, బలహీనతలో, లేకపోతే ఈ పొద్దున్న లేస్తే ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇవన్నిటి మధ్యలో యేసు ప్రభు ఎందుకు పుట్టాడంటే మనకి సమాధానం ఇవ్వడానికి. పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ కూడా లేదు కదండి, పీస్ ఆఫ్ మైండ్. నేను కూడా ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. యేసు ప్రభు అంటే మాకు తెలీదు, కానీ ఆ ఒక హిందూ మతంలో ఉన్నప్పుడు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దేవుళ్ళు మొక్కినా ఒక భయం ఉండేది, కానీ సమాధానం ఎప్పుడు లేదు. కానీ యేసు క్రీస్తు నమ్ముకున్న తర్వాత యేసు ప్రభు భయాన్ని తొలగించి సమాధానం ఇచ్చే దేవుడుగా మా హృదయంలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఎక్కడ చూసినా మీకు భయం, ఆందోళనే ఉంటుంది. యేసు క్రీస్తుని మీ హృదయంలో అంగీకరించినప్పుడు ఆ భయాన్ని తొలగించి, అందుకని ఇందాక పాస్టర్ గారు చెప్పారు, ఆ ఒక అరణ్యములో లేకపోతే అడవిలో ఈ మందలు కాస్తున్న గొర్రెలందరూ ఉన్నప్పుడు దేవదూత వచ్చి వాళ్ళకిచ్చిన సువర్తమానంలో మొట్టమొదటి మాట ఏంటంటే భయపడకుడి. ఏమన్నారండి? బైబిల్ గ్రంథంలో అంట 365 సార్లు భయపడకని రాయబడిందంట. ప్రతిరోజు ఒకసారి ఎవరైనా నిన్ను చూసి భయపడకమ్మా, భయపడకయ్యా, నేనున్నానుగా అంటే ఎంత ధైర్యం ఉంటుందండి కదా. చాలామంది చెప్తారు, కానీ అందరూ చెప్పే దాంట్లో మాట మారిపోద్ది, కానీ యేసయ్య చెప్పిన మాటలో సత్యముంది. హల్లెలూయా. దేవదూత వచ్చి భయపడకుడి, ఇదిగో మీకు ఒక గుడ్ న్యూస్, మీకు ఒక సువర్తమానం నేడు మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలో ఎందుకు పుట్టాడంటే తన ప్రజల పాపాలు క్షమించుటకు, తన ప్రజలకి సమాధానం ఇవ్వడానికి పుట్టాడు. హల్లెలూయా. ఎంత మంచి మాట చూడండి. ఇప్పుడు ఏదైనా చిన్న గొడవ జరిగిందనుకోండి, ఎవరైనా వచ్చి నువ్వే తప్పు చేసావు, నీదే తప్పు అని అంటే మనకు బాధ వస్తుంది. నేను కాదు తప్పు చేసింది, అది వాళ్ళే చేశారంట. కానీ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి అమ్మా నువ్వు తప్పే చేయలేదమ్మా, నువ్వు చేసిన తప్పు కూడా క్షమించబడుతుంది అంటే ఎలా ఉంటుంది? నువ్వేం చేయలేదమ్మా, నువ్వు వెరీ గుడ్ అంటే ఎలా ఉంటుంది? చూడండి, మన చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ చేతిలో గ్లాసులో పాలు ఇస్తాం కదండి. పాలు ఇవ్వగానే అదిగో పడేస్తావు జాగ్రత్త, పడేస్తావు తాగర్త, తాగే తాగే అంటే డామని పడేస్తారు. అప్పుడు ఏమంటారు మీరు? నేను చెప్తానే ఉన్నానని. మనం ఏమి చెబుతామో దాన్నే చూస్తాం. వింటున్నారండి? మనం ఏమి చెబుతామో దాన్నే చూస్తాం. మీరు ఏమి చూడాలనుకుంటే అది చెప్పాలి. అందుకనే యేసుక్రీస్తు లోకంలో ఎందుకు పుట్టాడంటే ప్రతి ఒక్క హృదయములో మనస్సులో సమాధానంగా శాంతితో బ్రతకాలని పుట్టాడు. ఆమేన్. ప్రతి ఒక్కరి పాపాలు క్షమించుటకు ఏ ఏ ఏ మేకల రక్తం వల్ల అయినా కోళ్ల రక్తం వల్ల అయినా ఈ లోకంలో పాప క్షమాపణ లేదని తన ప్రజల పాపాలు క్షమించుటకు యేసుక్రీస్తు ఈ లోకంలో పుట్టాడు. ఎలా వచ్చాడండి యేసయ్య? రక్షకుడుగా వచ్చాడు. He is a saviour. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా మీ మనస్సులో ఒక్కసారి యేసయ్యా నాకు నీవు కావాలి ప్రభువా అని ఒక్క మాట చెప్పుకోండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను రక్షించే దేవుడు యేసయ్యా. ఒకసారి యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. మన యేసయ్య రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, పాపాలు క్షమించడానికి వచ్చాడు, పాపాలు ఎత్తి చూపించడానికి రాలేదు. నువ్వు తప్పు చేశావని మనుష్యులు చెప్తారే కానీ నువ్వు తప్పు చేయలేదమ్మా, నిన్ను క్షమించడానికి నేను వచ్చానని యేసే ఒక్కడే చెప్తున్నాడు. ఎంత మంచి దేవుడు. నువ్వు తప్పు చేయలేదమ్మా, you are very good అంటే ఏమొస్తుంది మన ముఖాల్లో? నవ్వు వస్తుంది. కొంచెం నవ్వండి ఒకసారి. మనకు దేవుడు పళ్ళు ఎందుకు ఇచ్చాడండి? నవ్వడానికి, నమలడానికి కాదు, నవ్వడానికి కదా. ఒకసారంట వినండి, ఒకసారి పళ్ళుకి నాలుకకి గొడవ వచ్చిందంట. పళ్ళుకి నాలుకకి, నాలుక అన్నదంట నేనే గ్రేట్, నేను ఏ ఫుడ్ నువ్వు తిన్నా, ఏ ఆహారం తిన్నా నేను రుచి చూస్తేనే తప్ప లోపలికి దిగదన్నదంట. అప్పుడు పళ్ళు అన్నదంట, నువ్వు ఎంత రుచి చూసినా నేను నమలకపోతే అది లోపలికి వెళ్ళి డైజెస్ట్ అవ్వదు, ఆ జీర్ణం అవ్వదు అన్నదంట. అరే నువ్వు గొప్ప నేను గొప్ప చూద్దామన్నదంట. ఎవరు? నాలుక. పళ్ళు అన్నదంట నేను గొప్ప చూపిస్తాను నీకు అన్నదంట. నాలుక అన్నదంట నేనే గొప్ప చూపిస్తాను అన్నదంట. ఒకరోజు ఈ రెండు ఇలా మాట్లాడుకుంటుంటే దారిలో ఒక ఆయన అలా వెళ్తున్నాడంట. వెళుతుంటే ఆయన్ని చడాపడా తిట్టేసిందంట నాలుక. ఎవరు? అరే నువ్వు అలాంటి నువ్వు బ్రాడ్ బ్రాడ్ అంటే ఆడు దగ్గరికి వచ్చి, అది నేను ఎవరో నీకు తెలుసా, నన్ను తిడుతున్నామేంటండి, రెండు టపా టపా కొడితే పళ్ళంతా ఊడిపోయిందంట. ఇప్పుడు ఎవరు గొప్ప చెప్పండి?
దేవుడు ఎందుకు ఇచ్చాడు పళ్ళు? నవ్వడానికి. అందుకని ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. అందరూ సంతోషించి నవ్వడానికి, ఆనందంగా ఉండడానికి రక్షకుడు పుట్టాడు. అందరికీ రక్షకుడైన లోక రక్షకుడు. నువ్వు ఎలాంటి తప్పు చేసినా, ఎలాంటి నువ్వు పాపం చేసిన వ్యక్తివైనా నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు యేసు ప్రభు. ఆయన రక్షించడానికి వచ్చాడు, క్షమించడానికి వచ్చాడు, నీకు సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. కనుక యేసు ప్రభువా నీవు నాకు కావాలి అంటే చాలు, నిన్ను క్షమించి తన ప్రజలుగా చేసుకుంటాడు. హల్లెలూయా. తన ప్రజలకి సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. చెప్పండి హల్లెలూయా. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వాక్యం, ఇందాక అయ్యగారు కూడా చదివారు. 9వ అధ్యాయం 6వ వాక్యం ఒకసారి చదువుదాం, దయచేసి చదవండి. 9వ
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
7వ వాక్యం కూడా చదవండి అయ్యగారు.
ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆమేన్. ఈ లోకంలో యేసుక్రీస్తు పుట్టక ముందు ప్రవచించబడిన మాటలు ఇవి, ముందుగానే చెప్పబడిన మాటలు ఇవి. మనకొక శిష్యుడు పుడతాడు. ఆయన చిన్న బాలుడు కాదండి, ఆయన హీస్ అ బార్న్ కింగ్. ఆయన పుట్టినప్పుడే రాజుగా పుట్టాడు. ఎలా తెలిసిందంటే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనబడ్డది. ఆ నక్షత్రాన్ని చూసి శాస్త్రులందరూ కూడా ప్రవచించబడిన ప్రవచనాల గ్రంథాలన్నీ పరిశీలించినప్పుడు ఎక్కడో ఒక రాజు పుట్టి ఉన్నాడు కనుక ఈ నక్షత్రం వచ్చిందంటారు కదా. చూడండి, మనం కూడా మామూలుగా what is నీ స్టార్ ఏంటని అడుగుతారు హిందూస్లో కదండి. నీ స్టార్ ఏంటంటే మనం ఒక్కొక్క పేరు చెప్తాం ఏదో, నాకు అవన్నీ మర్చిపోయినా, I cannot explain that. Okay, యేసుక్రీస్తు పుట్టినప్పుడు వచ్చిన నక్షత్రము రాజు పుట్టాడని సూచించింది కనుక ఈ జ్ఞానులు బయలుదేరి బెత్లెహేమునకు వచ్చినప్పుడు యెరూషలేములోకి వెళ్ళి హేరోదు రాజు దగ్గర అడుగుతున్నారు, యూదులకు రాజుగా పుట్టిన వాడెక్కడా? ఆయన పుట్టాడన్న నక్షత్రాన్ని చూసి ప్రవచించబడిన మాటలు నెరవేర్చబడ్డదని ఆయన చూసి పూజించుటకు వచ్చితిమి అన్నారు. అప్పుడు హేరోదు రాజు అంటున్నాడు, నేను రాజుగా ఉండగా ఇంకో రాజు పుట్టడమా? ఇది నీ వలన కాదు, ఇది ప్రవచించబడిన మాటలు. హల్లెలూయా. ప్రవచించబడిన మాట ఎప్పుడు కూడా నెరవేర్చబడుతుంది. అక్కడ మాట ఉంది, సమాధానకర్త. ఆయన పేరేంటండి? సమాధానకర్తగా పుట్టాడు యేసయ్య లోకంలో. అందరికీ సమాధానం ఇవ్వడానికి వచ్చి. సమాధానం అంటే జవాబు కాదు, సంతోషం, సమాధానం, ప్రేమ, ఇలాంటి దాంట్లో ఉన్న సమాధానం. సమాధానం ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఓకే, మీరు ఆరో వాక్యం అయిపోయింది, కానీ ఏడో వాక్యం నేను ఇంగ్లీష్లో చదువుతాను ఒకసారి. ఓకే, 6th వర్స్లో, the government will be upon his shoulder, his name shall be called Wonderful Counselor, Mighty God, Everlasting Father and the Prince of Peace. ఏడో వాక్యం, of the increase of his government and peace. ఆయన రాజ్యములో ఏముంటుందండి? సమాధానం ఉంటుంది. దేవుని రాజ్యములో ఏముంటుంది? సమాధానం కలిగిన వ్యక్తులుగా ఉంటాం. సడన్గా ఏదైనా న్యూస్ వచ్చినా కంగారు పడే మనుషులే ఉండరంట ఆయన రాజ్యములో. ఎందుకు? సమాధానకర్త ఉన్నాడు గనుక ఆయన చూసుకుంటాడు. ఆయన రాజ్యములో సమాధానం ఇంక్రీజ్ అవుద్దంట. ఈ రాజ్యములో, భూమి మీద ఉన్న ప్రతి రాజ్యములో సమస్యలు గొడవలే ఉంటాయి. కానీ దేవుని రాజ్యం వచ్చును గాక. ఆయన రాజ్యములో మేకయు పులియు కలిసి మేస్తాయి. ఎందుకు? సమాధానకర్త అక్కడ ఉన్నాడు గనుక. హల్లెలూయా. ఆ రాజ్య వారసులుగా చేసుకోవడానికి యేసుక్రీస్తు లోకములో సమాధానకర్తగా పుట్టాడు. He want to give that peace. He is a prince of peace. సమాధాన రాజు, సమాధానకర్త ఆయనే ఈ లోకములో జన్మించి మనుషులందరి హృదయంలో సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4, 6, 4 నుండి 6 వరకు చదువుకుందాం. దయచేసి మనందరు తెలిసిన వాక్య భాగమే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుండి 6 వరకు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియజేయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
ఆమేన్.
సమస్త జ్ఞానానికి మించినదే దేవుని సమాధానం. ఈ లోకంలో అన్ని జ్ఞానానికి మించినది దేవుని సమాధానం ఇవ్వడానికి యేసు క్రీస్తు ఈ లోకంలో పుట్టాడు. దేని గురించి చింతించకండి. నిజంగా దేవుని సమాధానం కలిగిన వారి ముఖాలు చూస్తేనే అర్థమైపోద్ది. ఎప్పుడు ఎలా ఉంటామండి? హ్యాపీగా ఉంటాం. క్రైస్తవులు ఎప్పుడు పాటలు పాడుతూ ఉంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు, మ్యూజిక్ వాయిస్తూ ఉంటారు, దేవుని స్తుతిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంత సంతోషంగా ఉన్నారంటే మాకు సమాధానకర్త ఉన్నాడు. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మన మనస్సుకి మన హృదయానికి కావలి ఉంటుందంట. కావలి అంటే it's watch man. అంటే దేవుని సమాధానం మన మనస్సు డిస్టర్బ్ అవ్వకుండా, మన హృదయము కలవరపడకుండా ఆ సమాధానం మనల్ని ఏలుతూ ఉంటుంది. హల్లెలూయా. అందుకని ఆ సమాధానం ఇచ్చుటకు యేసు క్రీస్తు ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వాక్యం చదువుకుందాం దయచేసి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వాక్యం.
కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము.
యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే దేవునితో మనని సమాధానపరచడానికి. చూడండి, దేవుడు పరిశుద్ధుడు, మనుషులు పాపులం, పాపాన్ని సహించలేడు దేవుడు. కానీ పాపిని ప్రేమించడానికి వచ్చాడు. ఆమేన్. పాపిని ప్రేమించి యేసుక్రీస్తు మరణ పునరుద్ధానము ద్వారా తండ్రితో మనని సమాధానపరచడానికి వచ్చాడు. He came to give the peace with your God. ఇప్పుడు దేవునికి మనకి మధ్యలో ఏ గొడవలు లేదు. ఆయన మనం చూస్తే సమాధాన చూపుతో చూస్తాడు. అందుకే యేసు ఈ లోకానికి వచ్చాడు. He made peace with God. దేవునితో మనల్ని సమాధానపరచుటకు యేసు క్రీస్తు ద్వారా మనకి దేవుడిది ఇచ్చి ఉన్నాడని మీకు ఈ మాట ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను. చూడండి, మనకు తెలిసిన వాక్య భాగమే. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యం చదువుదాం ఒకసారి. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 18వ వాక్యం. Thank you Jesus.
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును.
సమాధానము చేయువారికి నీతి.
సమాధానమందు విత్తబడును.
మరొకసారి చదవండి అయ్యారు.
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును.
వింటున్నారా? Now the fruit of the righteousness is sown in the peace by those who make peace. సమాధానకర్తను మన హృదయంలో అంగీకరించినప్పుడు we become a peace makers. మనం ఎవరండి? We are not pieces makers, we are peace makers. మనం సమాధానపరచువారుగా మార్చబడతాం. సమాధానపరచువారు ధన్యులు, వాళ్ళు దేవుని కుమారులని పిలువబడతారు కదండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వాక్యం చదవద్దు కానీ మనకు తెలుసు. అందుకని నీతి ఫలం ఏంటంటే సమాధానం. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాపాలని క్షమించి మనం ఇంకా పాపి అని పిలువబడకుండా ఆయన రక్తమును కార్చి మన పాపాలు క్షమించి మన నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. నీతిమంతులుగా మన తీర్చిదిద్దిన దానికి సూచన ఏంటంటే మనము సమాధాన ఫలమును పొందిన వారుగా జీవిస్తాం. మారు మనసుకు తగిన ఫలం అన్నట్టు మనం రక్షించబడిన తర్వాత నీతిమంతులుగా మార్చబడినప్పుడు సమాధాన ఫలములో జీవిస్తూ ఉంటాం. హల్లెలూయా. చూడండి, బైబిల్ చదువుతుంటే మీకు సమాధానం వస్తుంది. ఆమేన్. యేసయ్య మాటలు వింటూ ఉంటే మీ హృదయంలో సమాధానం కలుగుతుంది. దేవుడు ఎందుకు యేసుక్రీస్తుని ఎందుకు దేవుడు ఇక్కడ లోకానికి పంపించాడంటే అందరినీ దేవుడు సమాధానముతో జీవించాలని ఇష్టపడ్డాడు. ఈవెన్ యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ ఒక ఇంట్లో భయపడి దాక్కుని ఉన్నప్పుడు యేసుక్రీస్తు లోపలికి ప్రవేశించి మీకు సమాధానం అన్నాడు కదండి. పీస్ బీ టు you, మీకు సమాధానం అని చెప్పాడు. ఎందుకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడంటే మనకు సమాధానం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ఈ సువార్తకి, మన చేతిలో ఉన్న బైబిల్కి సువార్తకి 4 పేర్లు ఉన్నాయి. ఏం పేరంటే the gospel of Christ, క్రీస్తు సువార్త. చూడండి, గలతీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వాక్యం ఒకసారి చదువుదాం. గలతీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వాక్యం చదవండి. గలతీ మొదటి అధ్యాయం 7వ వాక్యం అండి.
అది మరి యొక్క సువార్త కాదు గాని క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు.
క్రీస్తు సువార్త. ఈ సువార్త పేరేంటండి? క్రీస్తు సువార్త. సువార్త అంటే దైవ శక్తి. హల్లెలూయా. ఈ దేవుని మాటల్లో దైవ శక్తి ఉంది. మీరు వింటున్నారు కదా, మీలో ఇప్పుడు దైవ శక్తి కార్యం చేస్తూ ఉన్నాడు. మా మాటలు కాదు ఇది, ఇది దైవ శక్తి మాటలు అన్నమాట. సువార్త అంటే సమాధాన సువార్త అని రాయబడింది. చూడండి, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 15వ వాక్యం చూద్దాం. ఎఫెసీ పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వాక్యం.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలబడుడి.
ఓకే, చూడండి, మనం ఎలా నిలబడాలంటే సమాధాన సువార్తనే సిద్ధ మనస్సు. సిద్ధ మనస్సు అంటే ready to preach the peace of God, peace gospel. మనకు దేవుడు ఇచ్చిన పరిచర్య ఎలాంటిదంటే సమాధాన పరిచర్య. సమాధాన సువార్తని ప్రకటించుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు. మనం సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షించబడ్డాం కనుక మనం ఎక్కడ నిలబడ్డా we are not a pieces makers. ఒకరిని గాయపరిచే మాటలు మాట్లాడకూడదు. సమాధాన సువార్తని చెప్పాలి. వాళ్ళు వింటున్నప్పుడు అబ్బా ఎంత బాగున్నాయండి ఈ మాటలు అని చెప్పాలి. యేసయ్య మాటలు వినడానికి పెందల కడ లేచి ప్రజలు వచ్చేవారంట. మన మాటలు కూడా సమాధానకరమైన మాటలుగా రావాలని సమాధాన సువార్తని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మూడవది చూద్దాం. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 24వ వాక్యంలో గాస్పుల్ ఆఫ్ గ్రేస్, కృప సువార్త కదండి.
20.
అపోస్తుల కార్యం 20 అధ్యాయం 24వ వాక్యం.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యముచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదిముట్టించవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమునో ప్రియమైనదిగా ఎంచుకునటలేదు.
ఆమేన్. ఈ ఒక కృప సువార్త, దేవుని మాటలు, కృప కలిగిన మాటలు, దయగలిగిన మాటలు. యేసుక్రీస్తు నోరు తెరిచి మాట్లాడితే ఆయన నోట్లోండి వచ్చిన మాట కృప కలిగిన మాట. ఈ కృపా సువార్తను ప్రకటించుటకు నా ప్రాణమును కూడా నాకు ఇష్టమైందిగా నేను ఎంచుకోవట్లేదని పౌలు చెప్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని అంత ఇష్టంగా బోధించాడు. హల్లెలూయా. నాకంటే ఎక్కువ నా ప్రాణం కూడా నాకు అవసరం లేదు, నేను దేవుని కృపా సువార్త బోధించుటకు ఇష్టపడుతున్నానని చెప్పాడు. చివరిగా మహిమగల సువార్త, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 11వ వాక్యం చదువుకున్నాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11వ వాక్యం.
అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్టులకును అపవిత్రులకును మత దూషకులను పితృహంతకులను మాతృహంతకులను నరహంతకులను వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య శూరులకును అబద్ధకులకును అప్రమాణకులను హితబోధకులకును విరోధి అయిన వాడు మరి ఎవడైనను ఉండిన యెడల అట్టి వానికి నియమింపబడెను.
ఓకే, ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము, మోషే ధర్మశాస్త్రం వేరు, దేవుని ధర్మశాస్త్రం వేరు.
కానీ
మోషే ధర్మశాస్త్రం ఇలాంటి వారికి, కానీ యేసుక్రీస్తు మనకేమిచ్చాడంటే మహిమగల సువార్తనిచ్చాడు. హల్లెలూయా. మన వాక్యం బోధిస్తుండగా, యేసుక్రీస్తు మంచితనం అంతా చెబుతుండగా ప్రజల మీదికి దేవుని మహిమ దిగి వస్తూ ఉంటది. వారందరూ యేసయ్యని చూస్తారు. హల్లెలూయా. ఇలాంటి సువార్త పరిచర్యను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు కనుక ఈరోజు నేను మీకు చెప్పే మాట ఏంటంటే, యేసుక్రీస్తు కన్యక గర్భంలో పుట్టి పరిశుద్ధాత్మ శక్తి చేత పరిశుద్ధుడుగా ఈ లోకంలో పుట్టాడు. ఎలా పుట్టాడండి? యేసుక్రీస్తు అన్ని దేవుళ్ళలో ఒక దేవుడు కాదండి. యేసు ప్రభు పరిశుద్ధుడైన దేవుడు. He is the only God. ఆయన పరిశుద్ధుడు గనుక, ఆయన నీతిమంతుడు గనుక, ఆయన సమాధానకర్త గనుక, ఆయన పాపాలు క్షమించే దేవుడని ఈ లోకంలో రక్షకుడుగా పుట్టి ఉన్నాడు. చెప్పండి హల్లెలూయా. పాపాలు క్షమించే దేవుడు ఆయన. ఆయన పరిశుద్ధుడు. అందుకని ఆయన ఆరాధించు వారిని పరిశుద్ధులుగాను, నీతిమంతులుగాను, మహిమ గల ప్రజలుగాను మార్చే దేవుడై ఉన్నాడు. దేవుని మాటలు వింటున్న నా సహోదరి సహోదరులారా, ఇలాంటి పరిశుద్ధులైన దేవుడి లోకంలో పుట్టినప్పుడు పాపులమైన మనము ఆయన దగ్గరికి వెళ్ళి యేసయ్యా నీవు నాకు కావాలి అన్నప్పుడు నిన్ను కూడా ఆయన పరిశుద్ధుడిగా మార్చగలిగిన దేవుడు. ఒకప్పుడు నేను కూడా పాపిని, ఒకప్పుడు నేను కూడా విగ్రహారాధన చేశాను. కానీ ఎప్పుడు యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా పుట్టాడని సువార్తను విన్నానో, ఆయన అంగీకరించినప్పుడు ఆయన వాక్యము ద్వారా ప్రతిరోజు వాక్యం అనే ఉతక స్థానము చేత మనని కడిగి పరిశుద్ధులుగాను, నిష్కలంకమైన వారుగాను, మచ్చ డాగు ముడతలేని సంఘముగాను తన ఎదుట నిలబెట్టుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని సాయంకాల వేళ సమయంలో యేసే పుట్టాడని సంతోషము మనందరికీ దేవుడు ఇచ్చును గాక. దయచేసి తలలోంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.